నిత్య జీవితానికి వారసుడు అవ్వాలంటే ఏం దారి? వాక్యంలో ఉంది, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను అని. యేసయ్యని నమ్ముకుంటేనే మనము నిత్య జీవితానికి వారసుడైతాం, యుగ యుగముల వరకు ఆయనతో కూడా రాజ్యము చేస్తాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అయితే యేసయ్య దగ్గరికి పోవడానికి ఎలా దారి? ఆయనతో నిత్య జీవితంలో వారసుడు ఉండడానికి ఏం దారి? మనం ఎల్లకాలం ఆయనతో ఉండడానికి ఏం దారి? ఎలా పోవాలా? ఎలా పరిశుద్ధాత్మ మనం పొందుకోవాలని ఈరోజు మనము ఇదే వాక్యంని మనము ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ మనం చూస్తాము, పేతురు ఇక్కడ 3000 మందికి సువార్త చేసిండు. ఈ 3000 మందికి సువార్తను చేస్తే 3000 మంది దేవుణ్ణి నమ్ముకున్నారు, 3000 మంది బ్యాప్టిజం తీసుకున్నారు, 3000 మంది పరిశుద్ధాత్మని పొందుకున్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. చాలా రోజుల నుంచి చర్చికి వెళ్తున్నావు, బ్యాప్టిజం తీసుకున్నావు, దేవుని పని చేస్తున్నావు, అయినా నీలో పరిశుద్ధాత్మ పనిచేస్తలేదు అంటే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడబోతున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ జీవితం ఎలా ఉంది? నువ్వు నీ లైఫ్లో ఎలా ముందుకెళ్తున్నావు? పరిశుద్ధాత్మ పొందుకున్నావా? పరిశుద్ధాత్మ ఎలా ఉంటుంది అని అన్న కూడా తెలుసా? చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది, బ్యాప్టిజం తీసుకున్నాను, చర్చికి వస్తున్నాను, బైబిల్ చదువుకుంటున్నాను, కానీ పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తుంది మనకి తెలియదు. బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే అన్నిటికీ ఎలా అయితే దారి ఉందో పరిశుద్ధాత్మ పొందుకోవడానికి కూడా అలాగే దారి ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఇక్కడ మనం చూస్తాము, పేతురు 3000 మందికి సువార్తని చేసిండు. ఈ పేతురు ఏ పేతురు అంటే, ఎప్పుడైతే యేసు ప్రభుని పట్టుకున్నప్పుడు, సైనికులు పట్టుకున్నప్పుడు వెంటనే పారిపోయిన పేతురీనా, దాసుకుంటున్న పేతురీనా. కానీ సడన్గా యేసు ప్రభు తిరిగి మూడో దినం లేచిన తర్వాత సడన్గా వచ్చి ఇక్కడ 3000 మందికి సువార్తని చేస్తే దేవుణ్ణి నమ్ముకున్నారు. అంటే ఇంతకుముందు పేతురులో ఏం లేకుండే, పరిశుద్ధాత్మ లేదు, మారుమనసు లేదు, కానీ యేసు ప్రభుతో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మారుమనసు పొందినాడో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మని పొందుకున్నాడో, అప్పుడు ఆయనకి ధైర్యం వచ్చింది. ఎక్కడి నుంచి అయితే దాసుకొని దాసుకొని ఏమో ఆయన ప్రాణాన్ని దాచిపెట్టుకున్నాడో అక్కడే నిలబడి ఆయన 3000 మందికి వాక్యం చెప్పిండు, 3000 మందికి బ్యాప్టిజం ఇచ్చిండు, 3000 మందికి దేవునిలోకి నడిపించిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీకు కూడా ఇలాంటి ధైర్యం కలిగే ఆత్మ కావాలా? అది ఆత్మని పొందుకోవాలంటే ఏం చేయాలా? ఇక్కడ ఏం రాయబడిందంటే, పత్రస్ నే ఉన్సే కహా కి మన్ ఫిరాओ. ఫస్ట్ పేతురు వాళ్ళకి ఏమన్నాడంటే మారు మనసు పొందాలంటే, మారు మనసు ఎట్లా పొందుకోవాలంటే ఫస్ట్ మనం ఏం పని అయితే చేస్తుండే దేవుడు యేసయ్య మన జీవితంలో రాకముందు మనం ఎలా జీవిస్తున్నామో అలా కాకుండే ఇప్పటి నుంచి ఏం చేయాలా? కొత్తగా జీవించాలా. ఈ కొత్తగా జీవించాలంటే ఉట్టిగా మన వల్ల కాదు. ఎవరు ఏ వ్యక్తి కూడా కొత్తగా జీవించలేరు. పాతయన్నీ మనం వదులుకోలేము. కొన్ని క్రియలు ఉంటాయి, కొన్ని దొంగ పనులు ఉంటాయి, దొంగతనం చేస్తాం, అబద్ధాలు ఆడతాం, మోసం చేస్తాం, వ్యభిచారం చేస్తాం. ఇవన్నీ మన శరీరంలో ఉంటుంది, ఇవన్నీ మనం చేసుకుంటూ వస్తాం. కానీ సడన్గా ఇది వదులుకోవాలంటే కష్టమైన పని. కానీ వదులుకోవాలంటే ఏం చేయాలంటే ముందు యేసయ్యని నమ్ముకోవాలా. యేసయ్యని నమ్ముకోవాలంటే ఎట్లా నమ్ముకోవాలా? యేసయ్య ముందు వచ్చి ఏం చేయాలా? ముందు ఆయన దగ్గరకు వచ్చి, యేసయ్య దగ్గరకు వచ్చి అనాలా, ప్రభువా నేను పాపిని అని, నేను పాపం చేస్తున్నాను అని, పాపంలో జీవిస్తున్నాను అని. ఎప్పుడైతే ఈ మాటలు మనము యేసయ్యకి చెప్తామో, ప్రభువా నేను పాపిని, పాపంలో జీవిస్తున్నాను, పాపమే చేస్తూ ఉన్నాను, పాపమే నా శరీరంలో ఉంది అని ఎప్పుడైతే మనం యేసయ్య దగ్గర ఒప్పుకుంటామో అప్పుడు యేసయ్య మనల్ని క్షమిస్తాడు. రెండోది ఏంటంటే చెప్పాలా యేసయ్యకి, యేసయ్య నీ రక్తం ద్వారానే నన్ను కడుగు, నీ రక్తంతో నన్ను కడుగు. ఎందుకంటే యేసయ్య ఈ లోకానికి మన కోసమే వచ్చిండు, మన కోసమే ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, మన కోసమే ఆయన రక్తాన్ని కార్చిండు, మన కోసమే తిరిగి లేచిండు, మన కోసమే మళ్ళీ ఆయన రానే ఉన్నాడు. అందుకే మనం ఏం చేయాలంటే సిద్ధంగా ఉండాలా మళ్ళీ ఆయనతో మళ్ళీ తిరిగి వెళ్ళడానికి. ఓ బ్రదర్.